ఇక Telangana లో స్మార్ట్ మీటర్ల ఏర్పాటుపై మాటల యుద్ధం సాగుతోంది. స్మార్ట్ మీటర్ల ఏర్పాటుపై కేంద్రంతో ఒప్పందం చేసుకోలేదని బీఆర్ఎస్ అంటోంది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రంతో చేసుకున్న ఒప్పందానికి సంబంధించిన ఆధారాలను సీఎం రేవంత్ రెడ్డి బయటపెట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2017లో ఉదయ్ స్కీమ్లో చేరిందని చెప్పారు. 2017 జనవరి 4న ప్రధాని మోదీ సమక్షంలో ఒప్పందాలపై సంతకాలు జరిగాయంటూ ఆధారాలు ఇలా బయటపెట్టారు. డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు మీటర్లకు బిగిస్తామని 2017 జూన్ 30న ఒప్పందం చేసుకున్నట్లు Telangana సీఎం రేవంత్ చెప్పారు. 2018 జూన్ 30లోగా ఫీడర్లకు మీటర్లు పెడతామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంగీకరించినట్లు ఈ ఒప్పందంలో ఉందని రేవంత్ చెప్పారు. ఇక 500 యూనిట్ల గృహ వినియోగదారులకు 2018 డిసెంబర్ 31లోగా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తామని నాటి ఒప్పందంలో ఉందని రేవంత్ ఇలా చూపిస్తున్నారు. అలాగే 200 యూనిట్ల గృహ వినియోగదారులకు 2019 డిసెంబర్ 31లోగా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తామని ఆ ఒప్పందంలో ఉన్నట్లు రేవంత్ వివరించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇందులో సంతకాలు పెట్టిన దాంట్లో అధ్యక్ష, Telangana రాష్ట్ర ప్రభుత్వం తరఫున Ajay Mishra IAS, Special Chief Secretary, Energy Department, Government of Telangana, Discom Southern Power Distribution Company of Telangana Limited నుంచి శ్రీ జి రఘుమారెడ్డి, అదేవిధంగా అధ్యక్ష వీరు సదరన్ డిస్కామ్ నుంచి, అదేవిధంగా Discom Northern Power Distribution Company of Telangana Limited నుంచి ఏ గోపాలరావు. ఈ అధికారులు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసి ఈ సంతకాలు పెట్టి అన్ని దగ్గరలో మీటర్లు పెడతామని చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. ఈరోజు తమరి ద్వారా Telangana సమాజానికి నేను స్పష్టమైన వివరాలను Telangana సమాజానికి నేను చెప్పదలుచుకున్నాను. జనవరి 4, 2017 నాడు కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో ఆనాటి Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మేము డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు 100కి 100% 6 నెలల లోపల మీటర్లు బిగిస్తామని, అదేవిధంగా ఇండ్ల గృహ వినియోగదారులకు కూడా 2018 డిసెంబర్ లోపల 500 యూనిట్లు వాడే వినియోగదారులకు, అదేవిధంగా 200 యూనిట్లు వాడే వాళ్లకు 31 డిసెంబర్ 2019 లోపల మీటర్లు బిగిస్తామని నరేంద్ర మోడీ గారితో ఒప్పందం చేసుకున్న మాట వాస్తవము.